హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు ఈ వీడియో చేయటానికి కారణం తొమ్మిది గురువారాల వ్రతం మొదలు పెడుతున్నాను. ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫస్ట్ ప్రసాదం నేనైతే శనగలు తీసుకున్నాను, నానబెట్టిన శనగలు. ఎవరైనా చపాతీ తీసుకోవచ్చు, పాలకోవా తీసుకోవచ్చు, బాబాకి ఇష్టమైన ఇవన్నీ. ఫస్ట్ శనగలు, తర్వాత తొమ్మిది రకాల పూలు. ఆ తొమ్మిది రకాల పూలు ఏమేంటో ఇదిగో ఇక్కడ పెట్టాను చూడండి. ఆ తొమ్మిది రకాల పూలు మార్కెట్లో దొరుకుతాయి, మనకు తెచ్చుకోవచ్చు. తొమ్మిది రకాల పూలు. నెక్స్ట్ తొమ్మిది రకాల పళ్ళ రసాలు, జ్యూస్లు. మీ ఇష్టం, మీరు తొమ్మిది రకాలు చేసుకోవచ్చు, లేకపోతే రెండు రకాలు తెచ్చుకోవచ్చు, ఒక రకమైనతో అయినా అభిషేకం చేయొచ్చు. నేను తొమ్మిది రకాలు తీసుకున్నాను. Next rose water. Next చెంబు, చిన్న చెంబు పాలతో అభిషేకం చేయటానికి చిన్న చెంబు ఒకటి తీసుకున్నాను పాలతో అభిషేకం చేయటానికి. నెక్స్ట్ వచ్చేసి పంచామృతాలు. నెక్స్ట్ ఎల్లో కలర్ క్లాత్స్ రెండు తీసుకున్నా చూడండి. ఒకటి ఇక్కడ బాబాని పరిచాను, బాబాని ఇలా పరిచాను. ఒక బాబా వచ్చేసి అభిషేకం చేయటానికి, బాబా ఫోటో అక్షింతలు వేయటానికి, చిన్న బాబాలు గూట్లో ఉంటే వెండి బాబాలు అది కూడా తీసుకున్నాను నేను. ఒకటి అలా చేయటానికి, ఒకటి వచ్చేసి ముడుపు కట్టడానికి. ఎల్లో కలర్ క్లాతే మనకు ముడుపు కడితే మంచిది. ఎల్లో కలర్ క్లాత్ లేని వాళ్ళు తెల్ల కలర్ క్లాత్ పసుపు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టి దాంట్లో ముడుపు కట్టొచ్చు. కొబ్బరికాయ, అక్షంతలు, గంధం, పసుపు కుంకుమ. ఈ ఎక్స్ట్రా గిన్నె వచ్చేసి మనం పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదా, పళ్ళ రసాలతో పంచామృతాలతో, అవి మనం పక్కన తీసుకుని ప్రసాదంగా తీసుకోవడానికి ఈ గ్లాసులు ఎక్స్ట్రా బౌలు పెట్టుకోవాలి. ఇంకా అన్ని దీపపు కుందులు కావాల్సినవి. ఈ